ఇప్పుడు హడావిడిగా ఎలక్షన్లకు పోతుంది అనేది మనం గ్రామాల్లో చెప్పాలి. అంటే నిధులు మనవి, ఆ విషయం కూడా మనం గ్రామాలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంకో రకంగా
బీజేపీ అక్కడికి స్వాగతం స్వాగతం. అందరూ కూడా తొందరగా తమ తమ సీట్లలో కూర్చోవాలని కోరుకుంటూ.
మహిళలు ముందరుండాలి. ఏ- ఏ ఎలక్షన్ అయినా తీసుకోండి, మహిళ అనేది మనతో మహిళలను కూడా పెద్ద సంఖ్యలో తీసుకురావాలని కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ఇవాళ జడ్చర్ల నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉండాలని, గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ బూత్ లెవెల్లో ప్రతి ఇంటికి వెళ్ళాలని, ఇంటింటి ప్రచారం కూడా చేపట్టి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక పథకాల విషయంలో ప్రజల లోపల అవగాహన కల్పించాలని ఇప్పటికే పార్టీ కార్యక్రమాలు తీసుకున్నది. మరి దాని విషయంలో మరి ప్రతి కార్యకర్త కూడా ఈ సన్ ఈ లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా సమస్యలను గుర్తిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందో, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా వారు కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చినటువంటి మాటను కూడా తూట్లు పడిచి కేవలం బీసీలను మోసం చేస్తూ ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లని, ఆ ఫార్టీ టూ పర్సెంట్లో పది శాతం ముస్లింల రిజర్వేషన్ కూడా కలిపి మరి బీసీలకు అని చెప్పడం అనేది ఇది పెద్ద మోసం అనేటటువంటి విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఆ విషయాన్ని వాళ్ళు చెప్తున్నటువంటి మోసాన్ని ప్రజలు గ్రహించాలని చెప్పి నేను కోరుతా ఉంది. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకే మీరు రిజర్వేషన్లు పెట్టండి, ముస్లింల రిజర్వేషన్ ఇలా కలపకుండా నలభై రెండు శాతము బీసీలకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో పార్ల అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినామని, అదని ఇదని పార్లమెంటు I mean రాష్ట్రపతికి పంపినాము, గవర్నర్ పంపినామనేటటువంటి దాంట్లో డొల్లా బిల్లులు పంపించి ప్రజల్ని బీసీలను మోసం చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తుందో ఆ మోసాన్ని తెలంగాణ బీసీ వర్గాలన్నీ అలా గుర్తించినాయి. వాళ్ళు చేస్తున్న అన్ని మోసాలను బీసీ వర్గాలు గమనిస్తున్నాయి. కాబట్టి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇచ్చిన హామీలను అన్నింటి కూడా ఈరోజు నెరవేర్చకపోగా ప్రజల్ని మోసం చేస్తూ ఒక పక్క, బీసీలను మోసం చేస్తూ ఒక పక్క, ఎస్సీ ఎస్టీలను మోసం చేస్తూ ఒక పక్క, ఈ రాష్ట్రంలో పాలనలో కూడా కంప్లీట్గా ఈరోజు ఒక పరిపాలన ఏదైతే ఉందో ఆ పరిపాలన కూడా అసలు ఏ విధంగా కూడా పరిపాలన కూడా ఒక అనుభవపూర్వకమైనటువంటి పరిపాలన.
లేకుండా అనుభవాలు ఏమితో జరుగుతున్నటువంటి పరిపాలనలో తెలంగాణ తీవ్రంగా నష్టపోయింది. తెలంగాణ ప్రజలు నష్టపోతా ఉన్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించి ఈ ప్రభుత్వం పైన ప్రతి విషయంలో కూడా ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల సమస్యల పైన పోరాటాలు చేసి ప్రజల సమస్యల పైన ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా వారి వెంబడి ఉండే విధంగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మీ ద్వారా ప్రజల్ని కోరుతాం.